నా ముసలి వస్తున్నా.
కరెంటు కట్ చేసిన పటేలా?
కరెంటే కట్ చేసా.
నీవు కట్ చేసింది కరెంట్ కాదురా బాడకావు. నీవు కట్ చేసింది కరెంట్ కాదురా బాడకావు. 2 నిమిషాలు టీవీ నడవకపోతే నీ గుద్ద వలగాలి. 2 నిమిషాలు టీవీ నడవకపోతే నీ గుద్ద వలగాలి.
నువ్వు తినే తిండికి నువ్వు చదివే చదువుకి ఏమన్నా బ్యాలెన్స్ అవుతుందంటరా?
ఉప్పు తక్కువైంది కదా నాన్న?
అవును డాడీ. అమ్మా ఉప్పు తక్కువైంది.
సరిపోయిందా ఉప్పు? మీకు కూడా కావాలా ఉప్పు?
వద్దు వద్దు వద్దు, నాకు సరిపోయింది, నాకు సరిపోయింది.
శత్రువులు ఎక్కడో ఉండరా, చెల్లెళ్ళు కూతుళ్ళు రూపంలో మారువేషాలు వేసుకుని మన కొంపలోనే తిరుగుతూ ఉంటారు.
ఓకే ఊరుకోవే, ఊరుకో, నేనున్నాను కదా, నేనేదో సాల్వ్ చేస్తాను. నువ్వు ఏడుస్తుంటే నాకు ఏడుపు వస్తుంది.
అమ్మ అక్కకి 7 రూపాయలు ఫోన్లో పంపవా?
పంపేశానమ్మా.
ఏడ పంపావు? డబ్బులు చేతిలోనే ఉన్నాయిగా, ఇటీ.
ఇదిగోరా తిను.
అక్క మా ఫ్రెండ్.
హాయ్ చిన్న, తిన్నావా?
తినలే అక్క, నాకు కూడా ఆకలి అవుతుంది.
మరి ఇంటికాడ తిని రావాలని తెలియదా?
మాము, నెక్స్ట్ మంత్ నీ బర్త్డే వస్తుంది కదా, ఏం గిఫ్ట్ కావాలి?
నేను అడిగిన గిఫ్ట్ ఇస్తావా మరి?
ఇస్తాను మాము.
అందరి పిల్లలు వాళ్ళ మూలు రెస్పెక్ట్ ఇస్తున్నారు కదా, ఈ బర్త్డే నుంచి నాకు కొంచెం రెస్పెక్ట్ ఇవ్వే.
అది నేను చెయ్యను, నేను చెయ్యలేను. యాక్చువల్లీ నాకు చేత కాదు అది.
అమ్మో, ఎలా అయినా తప్పించుకోవాలి. రే అమ్మని ప్రేమించాలరా.
ఒరే పొద్దున్న ఇప్పుడు వరకు ఎక్కడరా తిరుగుతున్నావు?
వామ్మో, చేతిలో చాకుంది. చదువుకోవడానికి వెళ్ళానమ్మా.
సరేగా, నా గ్యాస్ సిలిండర్ లోపల పెట్టు.
అది మొయ్యాలంటే బలం కావాలి, ముందు అన్నం పెట్టు.
అయితే ఉల్లిపాయలు కొయ్యు, నేను ఇల్లు అన్నం మోరుస్తా.
అది కొయ్యలేను, కోస్తే ఏడుపు వస్తుంది. నేను రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకుంటా.
హాయ్ శివజ్యోతి. అమ్మ నా ఫ్రెండ్ వచ్చింది.
అమ్మా సిలిండర్ ఎక్కడుంది? అమ్మా నువ్వు వెళ్ళి కూర్చో, వెళ్ళి కూర్చో. కొంచెం కాలెత్తండి, తుడవడానికండి.
సరే.
అమ్మా నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో, నేను ఉల్లిపాయలు కోస్తా. అమ్మా ఉల్లిపాయలు తరిగేశా.
రమ్య నువ్వు వచ్చిన పని అయిపోయింది, నువ్వు వెళ్ళిపో.
సరే ఆంటీ.
శివజ్యోతి మీ ఫ్రెండ్ ఒకసారి పిలు.
సరే అమ్మా.
అసలు నా వైఫ్ అందరి వైఫ్స్ లా కానే కాదు. నేను ఆఫీస్ నుంచి ఇంటికి లేట్ గా వస్తానా, అసలు నన్ను ఒక్క మాట కూడా అనదు. నేను మనసులో టీ తాగాలనుకోక ముందే టీ కప్ వచ్చి నా ముందు ఉంటుంది. అసలు నా బట్టలు ఐరన్ చేసుకోవాలి ఎలా రా బాబు అనుకుంటానా, వచ్చి చూస్తే టేబుల్ మీద బట్టలన్నీ ఐరన్ చేసి ఉంటాయి. తనకి ఇచ్చిన డబ్బుల్ని సేవ్ చేసుకుని రిటర్న్ మళ్ళీ నాకే షాపింగ్ కి వెళ్దామా అని అడిగితే, ఎందుకు నా దగ్గర ఉన్న బట్టలు చాలవా, ఎందుకు ఊరికే షాపింగ్ అని. ఇంకా ఇంకా
ఏమైందిరా?
అసలు ఇంత చిన్న మ్యాటర్ నువ్వు గుర్తుపెట్టుకోలేవా? నేను ఎంత బాగా ప్రిపేర్ చేసిన నిన్ను. వచ్చే వాళ్ళందరి ముందర నేనేదో నిన్ను బట్టి పట్టించి ఇదంతా చెప్పిస్తున్నాను చెప్పాలనే కదా నువ్వు ఇట్లా చేసింది. ఏముంది తర్వాత ఏముంది చదువు.
అసలు నా వైఫ్కి కోపం అన్న మాటే రాదు. తను నా మీద ఎప్పుడు చిరాకు పడదు.
ఇప్పుడు చెప్పేం లాభం? నీకు అసలు డిన్నరే లేదు.
దివాళీకి డ్రెస్ తీసుకుందాం అనుకుంటున్నా, ఒకసారి చూడు మామ.
బండి నడుపుతుంటే ఫోన్ చూడమంటావు, ఎంత డేంజర్ అది. ఫోన్ చూస్తూ బండి నడపడం వల్ల ఎన్ని యాక్సిడెంట్లు అవుతాయి తెలుసా నీకు? You nonsense of India. Let me focus on my driving.
ఆ స్కూటీ మీద వచ్చే అమ్మాయి చూడు, అచ్చం రష్మికలా ఉంది.
ఏది ఏది ఎక్కడరా దాటేసావా?
దీన్ని ఏమన్నా సన్నాస దరిద్రుడా, ఇదేం దిక్కుమాలిన ఆలోచన, ఇంత భావ దారిద్ర్యం. మీ గ్యారంటీ కరోనా తలగాలని శాపం కూడా పెడుతున్నా.
తాయత కడితే దయ్యం పోతుంది అనేది ఎంత నిజమో, తాళి కడితే దయ్యం పడుతుంది అనేది కూడా అంతే నిజం.
గంటల దుకాణం బంద్ చేయకపోతే స్టేషన్ల వడేసి తిరక్ కట్టించి మరీ కారపొడి కురిపిస్తారోయ్.
ఎప్పుడు ఇదే కూర, ఏమైనా మంచిగా ఉండొచ్చుగా.
ఏంటి బేబీ రోజు ఇదే కూర?
ఇక నీ బతుకంతా బీరకాయలు, ఆనపకాయలు, కాకరకాయలు, తొక్క తోట కూడా తిని బతకాల్సిందే.
వాళ్ళు మనల్ని ఫాలో అవుతున్నారా?
వస్తున్నారే. నాకు డైరీ మిల్క్ సిల్క్ కావాలి, నాకు లిప్స్టిక్ కావాలి.
ఏంట్రా ఈ రోజు రమ్యాల డాడీ పాకెట్ మనీ ఎక్కువ ఇచ్చాడా?
కాదు, నీ పాకెట్ లో మనీ చూశారు.
మొత్తం 1600.
ఓ 1600 అరే డబ్బులు మర్చిపోయానే.
నా దగ్గర 1500 ఉంది, ఇవ్వనా?
కానీ ఇంకా 100 కావాలి.
అంటావా బావా, ఊ అంటావా బావా? బావా ఏంటి ఇక్కడున్నావు?
నీ బర్త్డేకి సర్ప్రైజ్ కొనడానికి వచ్చాం.
అవునా బావా? నా సర్ప్రైజ్ ఎక్కడ?
సర్ప్రైజ్ కదా, నువ్వు చూడకూడదు. లక్ష్మి ఒక 100 రూపాయలు తగ్గింది.
తీసుకో బావా, 100ఏగా.
Thank you Ashok.
ఎందుకు వెనక్కి తిరుగుతావు?
I love you.
నీకు దమ్ముంటే రేపు గోల్డ్ రింగ్ కొన్ని సివ్వులు వచ్చేస్తా.
గోల్డ్ రింగ్ 20,000 రా.
ఎవరైనా ఒప్పిస్తారా?
2000 కూడా ఇవ్వరు నీకు.
అరే బావా, అమ్మాయిని లేపుకొచ్చేసారా?
ఎందుకురా?
నువ్వున్నావని ధైర్యం రా.
అరే బాబు నాకే దిక్కులేదురా, ఇంకెక్కడైనా ఉంది.
సరే 200 అప్పివరా, రూమ్ కి సరిపోవట్లేదు.
సరే కొడతా చూడు.
98, ఇంకో ఇద్దరు ఇస్తే 20,000 అవుతుంది.
2000 ఇవ్వలేరు కానీ 200 అయితే ఇస్తారా?
ఇప్పటికి చెప్పడం ఎన్నోసారి, 100 సార్లు చెప్పాను నైట్ టైం రావద్దని. చెప్తే అర్థం కాదు. ఒకసారి ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు? చెప్పిన మాట అర్థం చేసుకోవడం నేర్చుకో. ఒకసారి చెప్తే అర్థం కాదా? పులోమంటే వచ్చేస్తే నేను ఎక్కడి నుంచి తీసుకొస్తాను?
కరెంట్ కట్ చేసిన సారు.
అయ్యజాగిరా, నువ్వు ఏ టైంలో పడితే ఆ టైంలో కరెంట్ తలిగెత్తాను, కడియకపోతే ఏంది నీతోటి?
చెట్టు అయ్యబెట్టిందే, నువ్వు చెట్టు ఎక్కినా నువ్వు చెట్టు అయితే దిగు, నీ కాళ్ళు కొడతా.
అయిపోయింది నాకు కథం, నాకు ఇష్టం లేదు, ఎందుకంటే మొత్తం అర్థమైపోయింది.
ఒసేయ్, మీ ఆయన ఎవరికో బీట్ కొడుతున్నాడే.
ఆ కొడితే కొట్టుకొని లేవే.
అదేంటి అలా అంటావు? దాని మాయలో పడి మీ ఆయన నిన్ను వదిలేస్తాడు.
మా ఆయన పీనా సోడే, రూపాయి కూడా తీయడే. అదే 4 రోజులు సోతది, మా ఆయన వదిలేద్ది.
చాలా బాగా చెప్పారు.
ఏమైందా? నా కాడ అంతమంది ఉన్నారు, యాక్సిడెంట్ అయిందా?
నేను కూడా యాక్సిడెంట్ అని పోయినా, కానీ యాక్సిడెంట్ కాదు.
మరి ఏమైందన్నా?
ఒక అమ్మాయిది స్కూటీ స్టార్ట్ అయితలేదట, అందుకే వాళ్ళంతా చూస్తారు.
కేక్ కటింగ్ ఏమన్నా ఉంటే కేబుల్ బ్రిడ్జ్ కాడ చేసుకొని పోయి.
అమ్మ చాయ్ తాగుతావా?
ఇప్పుడు చాయ్ కావాలంటే ఇద్దరికి కలిపి పెట్టమంటది. నాకొద్దు.
అయితే నాకైనా వచ్చి పెట్టుదా.
నా రాజ్యం ఇలా పాడైపోయింది. సామంత రాజులు నాకు కప్పాలు కట్టకుండా కాకా హోటల్లో కప్పులు కడుగుతున్నారు.
అబ్బా, ఈ టైంలో ఫోన్ ఎవరే? మోనే నీకే ఫోన్ వస్తుంది.
అబ్బా ఉండండి, వెళ్తాను. హలో,
బాగా దావేస్తుంది, వాటర్ తీసుకురా.
నూనె రాసిన మిరపగింజ మొహల్లా మొహం చూడు, పోతావు రే, నాశనం అయిపోతావు.
తమ్ముడు బొండం ఎంత?
50 రూపాయలన్నా.
మొత్తం ఎన్నుంటే అన్ని కొట్టేసి, మా ఇంట్లో ఫంక్షన్ ఉంది, బండి పంపిస్తా, తీసుకెళ్ళిపోతా.
పిచ్చోళ్ళ కనిపిస్తున్నా అన్నా నీకు? అన్ని నువ్వు తీసుకెళ్ళిపోతే నైట్ అంతా నేనేం అమ్ముకోవాలి?
నీకు ఒకటి తెలుసా, పక్కా నేను పోయిన జన్మలో పుణ్యం చేసుకుని ఉంటా.
ఎందుకు?
నువ్వు నాకు దొరికావు కదా.
మరి నేనేం పాపం చేసుకున్నా?
శ్రీకాంత్, నీకు ఎన్ని చపాతీలు చేయాలి?
ఒక 2 చపాతీలు చేయి. ఇంతకీ ఏం కర్రీ చేస్తున్నావు?
అత్తమ్మ ఏదో చేస్తా అన్నారు కర్రీ.
మా అమ్మ చేస్తుందా? అయితే ఒక 5 చపాతీలు చేస్తావా?
చెయ్యా, ఒక్కటి కూడా చెయ్యా.
శుభ, మన తోటలో మునక్కాయలు సాంబార్ చేయిపోమ్మా.
ఏమిట్లా చేయాలి అత్తయ్య?
కుక్కర్లో చేయమ్మా, చాలా బాగుంటుంది.
సరే అత్తయ్య. అత్తయ్య, అత్తయ్య, కుక్కర్లోకి మునక్కాయలు పడతాండలేదు అత్తయ్య.
ఏమ్మా నువ్వు చేస్తాండే పని, కుక్కర్లో మునక్కాయలు పెట్టినావు? ఇదేనా మీ అమ్మలు చెప్పించింది పెళ్ళికి ముందు అన్ని వంటలు వచ్చి నీకేం చెప్పిరే?
నాన్న, రోజు కూరగాయలే తింటున్నాం, ఈ రోజు చికెన్ తీసుకురావా?
నడువే అక్కడ చికెన్ లేదు ఏం లేదు.
లంజుడికి పక్కింటి ఆంటీకేమో రోజు చికెన్ బిర్యానీ తినిపిస్తాడు, ఇంట్లోకేమో చికెన్ వద్దంటున్నాడు. ఎన్ని దొంగ అంతేగా.
ఏం ఫీల్ ఉన్నది మామయ్య.
ఏమల్లుడు బాగున్నావా?
కరెక్ట్ టైంకి వచ్చారు మావయ్య, రండి. మీ అమ్మాయి ఏదో స్పెషల్ చేస్తుంది, టేస్ట్ చేద్దరు.
ఇంట్లో గంజాయినా తాగొచ్చు కానీ ఇక్కడ మాత్రం తినొద్దు.
ఏమైందిరా?
ఎన్నింటికి వస్తా అన్నావు?
4.
ఇప్పుడు టైం ఎంత?
4:15. సరే సరే, బయటకు వెళ్దామన్నావు కదా, లేట్ అవుతుంది, ఫాస్ట్గా రెడీ అయ్యారా.
నాకు మూడ్ పోయింది, నువ్వు వెళ్ళు.
ట్రాఫిక్ ఉంది, అయినా 15 మినిట్సేగా లేట్ అయింది.
ఆ 15 మినిట్స్లోనే నాకు మూడ్ పోయింది, నువ్వు వెళ్ళు.
అలా కాదులే అమ్మా, మాత్రం ఏం చేస్తానమ్మా, ప్లీజ్ మా, ఈ ఒక్కసారికి ఒప్పుకో అమ్మా, ఈ ఒక్కసారికి ప్లీజ్ ప్లీజ్.
సరే 5 మినిట్స్లో వస్తా, ఆగు.
ఎంతసేపట్లో వస్తాను?
5 minutes.
ఇప్పుడు ఎంత అయింది?
10 minutes అయింది.
నా మూడు పోయింది, నా మూడు పోయింది, నా మూడు పోయింది.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఓకేనా? వచ్చాను. 100 రూపాయలన్నా. చేంజ్ లేదన్నా. సరే అన్న, బయటికి మార్చుకో. సరే అన్న. ఈ నా కొడుకు ఎక్కడికి వెళ్ళిపోయాడు? ఇంకా రాలేదు. వీడు మోహన్ చూసినప్పుడే అనుకున్నాను మళ్ళీ రాడని. ఈ రోజుల్లో ఎవరు నమ్మకూడదు తమ్ముడు, అందరు దొంగ కొడుకులే. ఇదిగో 200. 200 కదన్నా, 100 రూపాయలే. 100 మా తమ్ముడు కన్నా.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
నీ బతుకు జడా, నీ బతుకుల మనువడా. ఏ అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా? నీచుడా, దరిద్రుడా, సిగ్గులేనుడా, నీతి లేనుడా, మానం లేడా.
పద.
ఎక్కడ పదాం?
నీ ఇష్టం.
నా ఇష్టమే కదా, నేను ఎక్కడ తోలకపోయినా వస్తావు కదా. ఎక్కడికి తోలకపోయినా సరే టీ తాగకపోదాం.
వద్దు.
సరే బీచ్ పోదాం.
ఇప్పుడే తలస్నానం చేసినా వద్దు.
ఇడ్లీ అన్నా తిందాం.
మా ఇంట్లో డైలీ ఇడ్లీనే చేస్తారు, వద్దు.
పోనీ చపాతి?
చపాతి డైట్ మాత్రమే.
KFC?
ఈ రోజు నేను నాన్ వెజ్ తినను.
Momos?
Bore.
Bread omelette?
Oil food వద్దు.
Fried rice?
బయట ఫుడ్ వద్దని చెప్పినాను కదా.
పోనీ బజ్జీ బోండా?
డైలీ తిని తిని బోర్ కొడుతుంది.
మళ్ళీ ఎక్కడ పోదాం మీరా?
ఎక్కడికన్నా పో అర్జున్, నీ ఇష్టం.
ఎక్కడ పోదామన్నా వద్దు వద్దు అంటున్నావు.
అయ్యో నీకు అర్థం కాలే అర్జున్, పక్కన బిర్యానీ షాప్ కాడికి పో.
ఇప్పుడు బిర్యానీ ఎందుకు మీరా?
నువ్వు తింటావని.
నేను బిర్యానీ తింటా అని చెప్పి నీకెప్పుడు చెప్పినా? నేను బిర్యానీ తినాలనుకుంటే నేను ఒకనే పోతాను, నిన్నెందుకు తోలకపోతా?
అయ్యో నీకు అర్థం కాలే అర్జున్, నువ్వు తింటే నేను కొంచెం షేర్ చేసుకుందామని.
ఒక బిర్యానీ నాకే సరిపోదు,
ఇంకా నీ ఇష్టం, ఎక్కడికన్నా పో.
మళ్ళీ మొదలు.
బతుకులా.